సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. ఉపమన్యు మహర్షి శ్రీకృష్ణ పరమాత్మ ఉపదేశించిన శివసహస్రనామాల్లో ఏడు వందల పద్దెనిమిది నామాల వరకు చెప్పుకున్నాం. తర్వాత నామములు గాంధారశ్చ సువాసశ్చ తపస్సక్తో రతిర్నరః. ఏడు వందల పంతొమ్మిదో నామం గాంధారః. ఇది నమస్కారం చేసినప్పుడు గాంధారాయ నమః అని చేయాలి. ఇప్పుడు గాంధారము అన్నప్పుడు దేశ విశేషం అనుకున్నది. ఇది శాస్త్రపరంగా దీనికి అర్థం తెలుసుకుంటే ఆ నామం దేశానికి పెట్టబడింది అని తెలుస్తున్నది. ఇది ఈశ్వరపరంగా చెప్పేటప్పుడు పరమేశ్వరుడు నాదస్వరూపుడు. ఈ నాదము సంగీతముగా ఒక విస్తారమైన రూపంలో మనకు కనిపిస్తున్నది. ఈ సంగీతంలో ప్రధానంగా మూడు గ్రామములున్నాయి అని చెప్తారు. త్రయాణం గ్రామాణం అని శంకరులు సౌందర్యలహరిలో కూడా వర్ణించారు. మూడు ప్రధానమైన గ్రామములు, గ్రామములు అంటే స్కేల్స్ అని చెప్పుకోవచ్చు సంగీతంలో. అది షడ్జ మధ్యమ గాంధారములు అని, అది స్వర విశేషము. అటువంటి స్వరగ్రామములు మూడున్నాయి. అందులో గాంధారం అనేటువంటి ఆ స్వరగ్రామ స్వరూపుడితడు అని ఆ ప్రత్యేకత ఉన్నది గాంధారం అనేటువంటి స్వర విశేషం. అది పరమేశ్వర స్వరూపంగా చెప్పబడుతున్నది. అటువంటి నాదస్వరూపుడైన పరమేశ్వరుడు స్వరగ్రామ రూపముగా వ్యక్తమవుతున్నాడు. ఇది ఒక అర్థం. ఇంకొక అర్థంలో గాం అనగా వాక్కులను అని అర్థం. ఆ వాక్కులను ధరించువాడు, ధరింపజేయువాడు ధారహ అనే శబ్దానికి. కానీ గాం ధారహ అనగా వాక్కులను ధరించువాడు, వాక్కులను ధరింపజేయువాడు. అన్ని పలుకులకు మూలమైన నాదస్వరూపుడతడు. అతడి చేతనే వేదాది విద్యలన్నీ కూడా వెలికి వచ్చాయి. కనుక వేదాది వాక్యములు, వాక్కులు ఎవరి వలన కలుగుతున్నాయో, పైగా ఎవరు వేదాదులకు ఆధారమైనటువంటి శబ్దస్వరూపుడు, అటువంటి శబ్దబ్రహ్మస్వరూపుడైన పరమేశ్వరుని గాంధారహ అన్నారు. తర్వాత నామం సువాసహ. ఏడు వందల ఇరవై నామం ఇది. చక్కని వాసము కలవాడు, సువాసాయ నమః నమస్కారంలో చెప్పాలి. ఇక్కడ వాసము అనగా ఉండు స్థానము, చక్కని నివాసము కలిగినవాడు. స్వామి ఎక్కడున్నాడు? ఆయన వాసం మాత్రమే సు. సు అంటే చక్కనిది, పైగా శుభంకరమైనది అని అర్థం. జగత్తుకు శుభం కలిగించే వాసం అతడిది. పైగా దేనికి దేశకాలాదుల వల్ల ప్రమాదములు ఏర్పడదో అది సు. మనం ఒక చోట ఉన్నామంటే దానికి ఏ ప్రమాదము లేకుండా ఉంటేనే మనం అక్కడ ఉండగలం. అందుకు వాసం ఎప్పుడు సులక్షణంతో ఉండాలి అని మనం ప్రయత్నిస్తాం. అయితే మనం ఎన్ని చూసుకుని వాసం చేసినప్పటికి కూడా కొన్ని ప్రమాదాలు ఎలాగూ తప్పదు. ప్రకృతి పరంగా కానీ ఇంకా కాలపరంగా కానీ కొన్ని కొన్ని ప్రమాదాలు తప్పవు. కానీ పరమేశ్వరుడు యొక్క వాసం అలాంటిది కాదు, అది సువాసము. ఎందుకంటే స్థిరమైన వాడు, శాశ్వతమైన వాడు అతడు. అందుకు ఆయన ఉన్న చోట్లన్నీ కూడాను నిశ్చలమైనవి, క్షేమంకరమైనవి.
ముఖ్యంగా చక్కగా నివసించే స్థానం అంటే కైలాసమే సువాసము. జగతి అంతా కూడా అనేక మార్పులకు లోనవుతుంది, కానీ సర్వజగతికి మూల కేంద్రమైనటువంటి ఆ కైలాసం మాత్రం ఆనందకర ధామమై పరమాత్మకి అది చక్కని స్థిర నివాసమై ఉన్నది. పైగా లోకములకు మేలు కలిగించే వాసం కూడా అది సువాసము. ఆ కైలాసము నుండే లోకములను పాలిస్తున్నాడు పరమాత్మ. అందుకే కైలాసము వాసముగా కలిగినవాడు అని అర్థాన్ని చెప్పారు ఇక్కడ వ్యాఖ్యాతలు. అంతేకాకుండా పరమాత్మ వసించే చోటు ఏది అంటే హృదయమే. ఆ హృదయమే ఆయన యొక్క నివాస స్థానము. అది సుస్థిరమైనది, క్షేమంకరమైనది. ఆ హృదయంలో ఉంటూ మనకి మేలు కలిగిస్తున్నాడు కనుక సువాస అంటే హృదయమున చక్కగా నివసించేవాడు. హృదయమే స్వామికి చక్కని నివాస స్థానము. అటువంటి స్థానం కలవాడు గనక సువాస. ఇలా కైలాసవాసి అని చెప్పవచ్చు. సర్వజీవుల యొక్క హృదయ గుహలో ఉన్నటువంటి వాడు గనక సువాస స్వరూపుడు. తర్వాత నామం ఏడు వందల ఇరవై ఒకటవ నామం తపస్సక్తాయ నమః. తపస్సక్త అని ఈ నామం. తపస్సునందు సక్తమైన వాడు అని అర్థం. సక్తము అనగా దాని యందే నిలిచి ఉండుట అని అర్థం. ఈయన ఎప్పుడు దేని యందు ఉంటాడంటే తపస్సునందుంటాడు. చాలా గొప్ప విశేషం అది. ఇంత సర్వజగతిని నడిపే పని పెట్టుకున్న పరమాత్మ తపస్సులోనే ఉంటాడట. సాధారణంగా తపస్సు వేరు పని వేరు అనుకుంటాం మనం, కానీ పనినే తపస్సుగా చేయడం ఒకటి, తపస్సే పనిగా పెట్టుకోవడం ఒకటి. ఇది ఎవరు చేయగలరు? యోగులు చేయగలరు. యోగులు ఈ లోక వ్యవహారాల్లో తిరుగుతున్నప్పటికీ కూడా వారు హృదయం మాత్రం పరమాత్మ యందే ఉంటుంది ఎప్పుడు. అదే తపస్సు అంటే. అంతేగాని ఏదో ఒక చోట కూర్చుని అన్ని పనులు మానేసి కూర్చుని చేసేది మాత్రమే తపస్సు అనడానికి లేదు. తర్వాత నామం రతిహి అనేటువంటిది ఏడు వందల ఇరవై రెండవ నామం రతిహి. ఇది రతయే నమః అన్న నమస్కారాన్ని చెప్పాలి పుంలింగంలో తీసుకుని. ఇక్కడ రతిహి అనే మాట గొప్ప విషయంగా ఉన్నది. రతి అంటే ఆసక్తి, ప్రీతి భావము. ఒక దాని యందు ప్రీతి కలిగి ఉండడం, అలాగే ఒక దాని యందు ఆసక్తి కలిగి ఉండడాన్ని రతి అంటారు. సాధారణ లోకంలో అందరికీ రతి ఉంది. రతి లేని వాళ్ళు ఎవరు? రతి అంటే దేని మీదో ఒక దాని యందు మక్కువ కలిగి ఉండుట. తెలుగులో అయితే చక్కటి మాట మక్కువ. రతి అనే దానికి సరి అయిన పదం ఇది. ప్రతిదాని యందు మక్కువ ప్రతివాడికి ఉంది, ఉంది కనుక ప్రపంచం సాగుతూ ఉన్నది. అందుకే మన్మథుడు రతి అనే మాట కూడా మనం వింటూ ఉంటాం. కామము మన్మధుడైతే మక్కువ రతి అయింది. అందుకే మక్కువ ఉంటేనే కోరిక బలం ఎక్కువ, రతీదేవి సాయంతోనే మన్మధుడికి బలం ఎక్కువ అని దీని చక్కటి దేవతా రూపంలో మన ఋషులు దర్శించి చూపించారు. కనుక జగత్తులో ప్రతివాడి యందు రతి అనే ఒక చైతన్యం ఉన్నది. అయితే ఆ చైతన్యము మంచిదా చెడ్డదా అనేది ఆలోచన చేయాలి. రతి ఎప్పుడు చెడ్డది కాదు. అది దేని యందు ఉన్నది అనే దాన్ని బట్టి దాని మంచి చెడులు నిర్ణయించాలి. దుర్మార్గుడికి పాపకార్యముల మీద రతి ఉంటుంది, అప్పుడు వాడు పాపకార్యాల మీద ఉండడం దోషమే కానీ రతి ఎప్పుడు దోషం కాదు. ఆసక్తి అనేది ఉత్తమ గుణం. చైతన్యం ఉంటేనే రతి అనేది ఉంటుంది. అయితే ఇది ఉత్తమమైన రతి గురించి చెప్తున్నారు. ఎటువంటి నామాల వరుసలో వచ్చింది ఇది? తపస్సక్త తర్వాత వచ్చింది. దీన్ని బట్టి తెలుసుకోవాల్సిందేంటి? ఉత్తమమైనటువంటి ఆ తపస్సునందు రతియే ఇక్కడ రతి అనే శబ్దం ద్వారా చెప్పబడుతున్నది. పరమాత్మయందు రతి ఇది ఉత్కృష్టమైనది. ఎవరికైతే పరమాత్మయందు రతి ఉన్నదో వాళ్ళు భగవత్ స్వరూపులే. భగవానుడిపై మక్కువ కలవారు, భగవానుడిపై ప్రీతి కలవారు భగవత్ స్వరూపులనే చెప్పబడుతున్నారు. ఎందుకంటే భగవద్రతి చాలా గొప్పది. సర్వం సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.